Hi viewers, welcome back to Munni channel. ఈరోజు ఒక సూపర్ ఫన్ డే ఎలా గడిచిందో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ సండే నేను Raja Saab సినిమా చూడటానికి రెయిన్ స్క్వేర్కి వెళ్ళాము. బయట బాగా చలిగా ఉంది, లోపల మాల్ వాతావరణం మాత్రం ఫుల్ ఎంజాయ్. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, మేము టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసాం, కానీ థియేటర్ మాత్రం పక్కన వేరే స్క్రీన్ స్క్రీన్ ఫోర్ అక్కడికి వెళ్ళి ఆన్లైన్ టికెట్స్ చూపించి ఆఫ్లైన్ టికెట్స్ తీసుకోవాల్సి వచ్చింది. అప్పటికే టైం నైన్ ఫిఫ్టీ అయిపోయింది. షో స్టార్ట్ అవ్వాల్సింది టెన్ పిఎంకి. ఫాస్ట్ ఫాస్ట్గా లిఫ్ట్లో పైకి వెళ్ళి టికెట్స్ తీసుకున్నాం. అక్కడే ఒక ఫ్యాన్ మూమెంట్ జరిగింది. మీరు తెలిసిందే కదా, నేను మెగాస్టార్ Chiranjeevi సార్కి పెద్ద ఫ్యాన్ని. అక్కడ ఆయన బ్యానర్ కనిపించింది. నేను Chiranjeevi సార్తో ఫోటోలు, షార్ట్స్ అది అయ్యాక మళ్ళీ డౌన్కి వచ్చి ఫైనల్ థియేటర్ చేరుకున్నాం. Raja Saab movie చూసాం. మూవీ చాలా బాగుంది, మస్త్ ఎంజాయ్ చేసాం. మధ్యలో నేను కొన్ని డైలాగ్స్, షార్ట్స్ కూడా ట్రై చేశాను. మూవీ అయిపోయాక పార్కింగ్ ఏరియాలో కూడా నా ఫేవరెట్ సాంగ్స్ పాడాను. అందితే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల కొయ్య నచ్చ నచ్చే. ఫుల్ జోష్లో సండే ఎంజాయ్ చేసి చివరికి హ్యాపీగా ఇంటికి వచ్చాం. నాకు Raja Saab మూవీ నచ్చి రెండు డైలాగ్స్, ప్రభాస్ గారి డైలాగ్స్ రెండు రీక్రియేట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Thank you viewers for watching this video. Signing off Munni.